బ్రతకడం అంటే ఊపిరి నిండిన దేహాన్ని మోసుకుంటూ తిరగడం కాదు. ప్రేమ నిండిన హృదయంతో బాధల్లో కూడా మనల్ని ప్రేమించే మన వాళ్ళ మధ్య ఆఖరి శ్వాస వరకు ఆనందంగా కలిసి జీవించడం, అదే అసలైన జీవితం. సమయాన్ని, వయసుని ఆపడం ఎవరి తరం కాదు. పరిష్కారం లేని సమస్య అంటూ ఉండనే ఉండదు. నెగిటివ్ మైండ్తో పాజిటివ్ లైఫ్లో బతకడం కష్టం. కోరుకున్నవన్నీ వెంటనే జరిగిపోవాలి అంటే చాలా కష్టం. కష్టపడకుండా ఏదీ దక్కదు. నా జీవితంలో పరిచయమైన వారి అందరికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే కొందరు ఎలా బ్రతకాలో నేర్పించారు, కొందరు ఎలా బ్రతకకూడదో నేర్పించారు. తాను కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నవ్వగలిగేవారు నాకు ఆదర్శం. తాను ఆపదలో ఉన్నప్పుడు కూడా ఇతరులకు సహాయం చేయగలిగేవారు నాకు స్ఫూర్తి. మీ నాన్న నీకు ఏమిచ్చారు అని ఎవరైనా నన్ను అడిగితే ఎన్నో వేల కోట్ల ఆస్తులతో కూడా పోల్చలేనంత ప్రేమను పంచారు అని గర్వంగా చెబుతా. చీకటి చిరకాలం ఉండదు, కష్టం కలకాలం ఉండదు. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్లుగానే కష్టం తర్వాత సుఖం తప్పకుండా వస్తుంది. అంతవరకు ఓపిక పట్టాలి. మాట ఇవ్వడం ముఖ్యం కాదు, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆ మాట నిలబెట్టుకోవడం ముఖ్యం. మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో మనకు అనవసరం. ఎదుటివారి మాటలు పట్టించుకొని బాధపడుతూ టైం వేస్ట్ చేసుకోలేము. మనమేమిటో మనకు తెలుసు. ఒకరి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం మనకు అంతకన్నా లేదు.